అనాదిగా కొనసాగుతున్న సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే శక్తులు ధర్మాన్ని చెడ్డవిగా చూపుతున్నాయని కెప్టెన్ లక్ష్మీకాంతారావు అన్నారు. Warangal పబ్లిక్ స్కూల్ సమావేశ మందిరంలో ఆదివారం నాడు ఉదయం నిర్వహించిన అబోపా సంస్థ 9వ వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సనాతన ధర్మం సర్వే జన సుఖినో భవంతు అంటే అందరి హితాన్ని కోరుతుందని ఆయన స్పష్టం చేశారు. దేవదేవతలు, క్షత్రియులు, ఇతర వర్గాల వారైనప్పటి వారిని కొలిచేది ప్రజలందరినని, అదే అందులో ముఖ్యంగా బ్రాహ్మణులు, ఇతర వర్గాల ప్రజలని తెలిపారు. కొన్ని ప్రసార మాధ్యమాలలో ఈ అంశంపై పదే పదే డిబేట్లు జరగడం, సనాతన ధర్మంపై ఎవరి అభిప్రాయాలను తెలపడం జరుగుతుందని అన్నారు. ఈ అంశంలో వక్రీకరించి మాట్లాడే సరైన సమాధానం చెప్పాలని కోరారు. 9 సంవత్సరాల కాలంగా అబోపా అనేక కార్యక్రమాలు చేపట్టి సభ్యులు మన్ననలు పొందుతున్నదని కెప్టెన్ కొనియాడారు. సభాధ్యక్షులు, అబోపా అధ్యక్షుడు లయన్ ముత్కూరు మనోహర్ రావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేళ సంఘంలో తమ వృత్తిలో సేవలందించి ఉద్యోగ విరమణ చేసిన వారితో పాటు నిష్ణాతులైన వారికి ఎంపిక చేసి తగిన గుర్తింపు ఇస్తున్నట్లు తెలిపారు. వాయు విభాగానికి చెందిన శ్రీహర్ష తన ఉద్యోగ జీవితంలో వాయు సేవ ద్వారా దేశానికి సేవలను తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది వద్దిరాజు వెంకటేశ్వరరావు, senior journalist PV Madan Mohan, Chittampalli Ravinder Rao, Kondaparthi Ravinder, Kondaparthi Sridhar, Indiradevi, Ramadevi, మంజుల పాల్గొన్నారు.